హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? నిన్న నైట్ పెట్టిన వీడియోకి చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. మీలో ఎవరైనా చూడకుంటే తప్పకుండా చూడండి. ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. morning routine ఇది. morning లేవగానే ఫస్ట్ అయితే కాఫీ పెడుతున్నాను. అదేంటి కాఫీ టీలు మానేస్తా అని చెప్పింది కదా లాస్ట్ వీడియోలో అనుకుంటున్నారా? అవునండి, మానేస్తున్నాను. ఇంక మిల్క్ ప్యాకెట్ ఉంది కదా, ఇవి అయిపోయే వరకు పెట్టుకొని తాగుతా, ఇంకంతే. ఇంకా తెప్పియకూడదని అయితే డిసైడ్ అయిపోయాను. షుగర్ కూడా తెప్పియట్లేదు, అయిపోయింది ఇంట్లో. షుగర్ ఉంటే మిల్క్ తెప్పించుకొని పెట్టుకుంటాను కదా, అందుకనేసే ఈసారి ఎలాగైనా గట్టిగా ఉండి మానేద్దాం అనుకుంటున్నాను. ఇవేమంత హెల్త్కి మంచిది కాదు కదా, సో అందుకని నేనైతే టీకి చాలా అడిక్ట్ అయిపోయాను. ఖచ్చితంగా తాగాలనిపిస్తుంది, చూడాలి ఎంతవరకు మానేయగలుగుతాను అనేది. ఇంకా మా ఆయనకైతే లంచ్ బాక్స్ పెట్టాలండి. సో కొంచెం హడావిడి morning ఇది. ఫస్ట్ అయితే కాఫీ పెట్టుకొని తాగుదామనేసి కాఫీ అయితే పెట్టేశాను. ఈ మనిషి అయితే ఈ మధ్య కొంచెం నైట్ త్వరగా పడుకుంటున్నాడు. మీకు ముందు వ్లాగ్స్లో చెప్పాను కదా, పాత వీడియోస్లో, నైట్ వాడు వన్ అయినా పడుకోవట్లేదు అనేసి. బట్ ఇప్పుడు ఊరికి వెళ్ళొచ్చిన తర్వాత అయితే ఊర్లో ఉన్నప్పుడే లేండి మంచిగా సెవెన్ ఎయిట్కి అంతా నిద్రపోతాడు. morning ఫోర్ టు ఫైవ్ మధ్యలో లేస్తాడనమాట. ఇంకా తర్వాత ఆడుకుంటూ ఉంటాడు. morning సెవెన్ థర్టీకి ఎయిట్కి అట్లా పడుకుంటాడు. సో వాడినైతే వాళ్ళ నాన్న ఆడిస్తున్నాడు. ఇంకా నేను ఇక్కడ కుకింగ్ చేస్తున్నా, బెండకాయ పులుసు చేస్తున్నాను. నైటే కట్ చేసి పెట్టుకున్నానండి. ఇలా ఏమైనా బెండకాయ పులుసు లేదా సాంబార్ చేయాలన్నప్పుడు కొంచెం ఎక్కువ వెజిటబుల్స్ కట్ చేయాల్సి వస్తుంది కదా, అలాంటి కర్రీస్ చేసినప్పుడు అయితే ఖచ్చితంగా నైటే కట్ చేసి పెట్టుకుంటాను బాక్స్ పంపించాలి అన్నప్పుడు. ఇంకా అప్పుడు ఈజీ అయిపోతుంది అనమాట. ఆ కట్ చేయడానికి మనకి చాలా టైం పడుతుంది కదా, అందులోని మనిషి ఉంటాడు. ఇప్పుడు కట్ చేసేటప్పుడు ఒక టూ త్రీ టైమ్స్ వాడి దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది. అందుకనేసి ఇంకా నైటే కట్ చేసి పెట్టుకుంటాను. ఇంకా బెండకాయలు అయితే ఫ్రై చేసేసుకొని మసాలాకి ఇందాక చూసారు కదా మీరు, కొబ్బరి కట్ చేసుకుంటున్నాను. ఇంకా పులుసులోకి కావాల్సిన మసాలా కూడా పట్టించేసుకున్నాను. ఏమేను కొబ్బరి గార్లిక్ అంతే. వీడియో పెట్టున్నాను చూడండి, షార్ట్ వీడియోస్లో ఉంటుంది రెసిపీ, ఎవరికైనా కావాలంటే చాలా బాగుంటుంది ఇలా చేస్తే. అండ్ అలాగే ముల్లంగి ఫ్రై చేస్తున్నాను, దానికోసం అది తురుము అయితే పట్టేసుకున్నానండి. ఇంకా రెండింటికి ఒకేసారి చేస్తున్నా, మల్టీ టాస్కింగ్ లాగా రెండు కర్రీలు ఒకేసారి చేస్తున్నాను ఇక్కడ. కొంచెం త్వరగా అయిపోవాలి కదా, నైన్ థర్టీకి అంతా బాక్స్ రెడీ అయిపోతే ఇంక రెడీ అయ్యి వెళ్తారు. మళ్ళీ నేను ఈ మనిషిని చూసుకోవాలి, మళ్ళీ లేట్ అయిపోతుంది తనకి, ట్రాఫిక్ ఉంటుంది కాబట్టి. మళ్ళీ పొద్దున్నే లేట్గా వెళ్తే నైట్ రావడం లేట్ అవుతుంది, అందుకనేసి.
ఇంకా కర్రీస్ అయిపోతే ఇంకా చపాతీ రెండు చేసి పెడతాను, అదే ఈవినింగ్ కోసం అది. ఇంకా రైస్ కొంచెం తీసుకెళ్తారు ఆఫ్టర్నూన్కి.
రైస్ అయితే పెట్టేశానండి. ఇంకా కర్రీస్ అయిపోయాయి అనుకోండి, చపాతీ చేయడం ఒక్కటే ఉంటుంది. ఇవి కొంచెం లేట్ ప్రాసెస్ కదా. ఇంకా అదేంటో ఎంత స్లోగా కుక్ చేసినా పచ్చిమిర్చి వేసినప్పుడు ఘాటు వస్తుంది. ఇంక ఇదైతే నేను రెండు సార్లు ఆఫ్ చేసి మరీ కుక్ చేశాను. ఇవాంచేమో దగ్గుతూ ఉన్నాడు కొంచెం ఘాటు రాగానే. ఇంకా మా ఆయన బయటకు ఎత్తుకెళ్ళిన తర్వాత ఇంకా అదైతే కుక్ చేసేసాను, అయిపోయింది. సాల్ట్ కూడా చెక్ చేసుకున్నాను ఇందాక, చూసారు కదా, సరిపోయింది కర్రీ అయితే. ఇంకా ఆఫ్ చేసేసాను అది. ఇంక ఇక్కడ బెండకాయ పులుసు కూడా మసాలా ఫ్రై చేసుకుంటున్నాను. ఇంకా అది కూడా కుక్ అయింది. సో దానిలోకి చింతపండు రసం వేస్తున్నానండి. ఇంక ఇలా చేస్తే కర్రీ చాలా బాగుంటుంది. కొంతమంది బెండకాయ పులుసు అస్సలు నచ్చదు కదండి, ఇలా చేసి చూడండి, ఖచ్చితంగా నచ్చుతుంది. ఎందుకంటే బెండకాయ ఇట్లా బంకలాగా ఉండి కొంచెం జిడ్డు జిడ్డుగా అనిపిస్తుంది కదా కర్రీ. ఇట్లా చేస్తే అలా అనిపించదు. ఫస్ట్ ఇట్లా బెండకాయలంతా కట్ చేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలండి. అప్పుడు బెండకాయలకు ఉండే బంక అంతా వెళ్ళిపోతుంది. తర్వాత కర్రీ మనకి అసలు అట్లా అనిపించదు అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. రైస్లోకైనా చపాతీలోకైనా దేనిలోకైనా బాగుంటుంది. చపాతీలోకి అయితే కొంచెం థిక్గా చేసుకోవాలి. నేను పులుసు కొంచెం అంత థిక్గా ఏం చేయనండి, నీళ్ళగానే చేస్తాను రైస్లోకి, మరీ నీళ్ళగా కాదు. ఇంకా చపాతీలోకి కూడా కావాలి కాబట్టి ఈరోజు కొంచెం అడ్జస్ట్ చేసి చేశానులేండి, రెండింటికి సరిపోయేటట్టు. ఇంకా అలాగే ఇక్కడైతే పాత్రలు కడిగేసుకుంటున్నాను. మళ్ళీ మా ఆయన వెళ్ళిపోతే నాకు ఇబ్బంది అయిపోతుంది. ఇవాంశుని పట్టుకోవాలి కదా, చెప్పాను కదా మీకు వాడు అసలు పడుకోవట్లేదు అనేసి. పగల్లో అసలు పడుకోడండి ఎక్కువ. అప్పుడైతే పగలు బాగా పడుకుంటుండే, ఈ మధ్య ఒక్కొక్క రోజు అయితే బాగానే పడుకుంటాడు. పడుకుంటే ఒక టూ అవర్స్ అట్లా, కానీ ఒక్కొక్కసారి ట్వంటీ మినిట్స్కి లేచేస్తాడనమాట. ఎక్కువ ఆటలు అయిపోయాయి వాడికి, అందుకనేసి ఊరికే లేస్తాడు. ఇంకా అసలు మనం కనిపించామనుకోండి వాడికి మెలకువ వచ్చినప్పుడు ఇంకా డ్యాన్స్ డ్యాన్స్ చేస్తాడు అట్లనే లేచి. ఇంకా బాగా యాక్టివ్ అయిపోయాడు, నాటి అయిపోయాడు. అందుకనేసి ఇంక మళ్ళీ నాకు ప్రాబ్లం అవుతుంది కాబట్టి ఒకదాన్నే ఉంటే పాత్రలు ఉన్నవి కడిగేసుకుంటున్నాను. ఇంకా అందులోనూ మధ్యలో ఖాళీగానే ఉంటాం కదా, కర్రీకి పెట్టేసి చేయాల్సిన చపాతీ ఒక్కటే కదా. ఇంకా పిండి కూడా కలిపి పక్కన పెట్టేసుకున్నాను. దానికి మూత ఎందుకు వేయలేదంటే ఆల్రెడీ మెత్తగా కలిపేసుకున్నా, ఇంకా ఏమన్నా దానిపైన పెడితే ఇంకా మెత్తగా అయిపోయి చపాతీ తిక్కడానికి కూడా అవ్వదు. సో ఇంకా ఆ చపాతీ కర్ర అవి కడిగి పెట్టాను, కొంచెం వెట్టుకున్నాయి అందుకనేసి. ఈ పాత్రలు కడిగేలోపు అది కూడా ఆరిపోతుంది కదా, అప్పుడు ఇంక చపాతీ తిక్కుకోవచ్చులే అనేసి ఉన్న పాత్రలు అయితే కడిగేసుకుంటున్నాను ఇక్కడ.
ఒక కర్రీ చేసినా పది కర్రీలు చేసినా ఈ పాత్రలు మాత్రం పడి అన్నీ పడుతూనే ఉంటాయి. ఇంకా అట్లనే ఉంచేస్తే షింక్ నిండిపోయి బయటకు కూడా వచ్చేస్తాయి అన్నమాట, అన్నీ వస్తాయి. మా వాడు అప్పుడే స్టార్ట్ చేశాడు, అదే చూస్తున్నాను. ఇంకో ఏదైనా చేసినప్పుడు ఈ మధ్య పిల్లలు ఉన్నారనుకోండి ఎవరికైనా అంతే కదా, ఏదైనా ఒక పని చేసినప్పుడు వాళ్ళ దగ్గరకు ఒక టూ త్రీ టైమ్స్ అయినా వెళ్ళాలి, పది పదిహేను నిమిషాలు చేసే పనులు అయినా కూడా. ఇంకా వాడిని మేనేజ్ చేసుకుంటూ ఈ పనులన్నీ చేసుకోవాలి. ఇప్పుడైతే ఇంకా మా ఆయన ఉన్నారు కాబట్టి ప్రాబ్లం లేదు, కానీ ఇంకా మా ఆయన లేకుండా ఇట్లా ఈవినింగ్ డిన్నర్ టైంలో అట్లా అయితే ఇంకా కష్టం అన్నమాట. అందులోనే ఇప్పుడు వన్ మంత్ ఊరెళ్ళి రావడం మా వాడికి వాడి గ్రాండ్ పేరెంట్స్ బాగా గుర్తొస్తున్నట్టున్నారు, చాలా మిస్ అవుతున్నాడు. వాళ్ళు ఫోన్ చేశారనుకోండి వీడియో కాల్లో లేదా నార్మల్ కాల్లో ఇట్లా పిలిచారనుకోండి వాడిని పాపం చూసుకుంటా ఉన్నాడనమాట. రూమ్ అంతా వెతుకుతాడు, తొంగి తొంగి చూస్తాడు ఎక్కడైనా ఉన్నారేమో అని. పాపం నాకే చాలా బాధ అనిపిస్తుంది. ఇంకా వాళ్ళు కూడా నెక్స్ట్ వీక్ వస్తామని చెప్పారు. పాపం చాలా మిస్ అవుతున్నాడు వాడు. ఇంకా అంత అంటే వన్ మంత్ ఇంకా వాళ్ళు ఇంకా మరీ గారాబం చేసేస్తారు కదా గ్రాండ్ పేరెంట్స్. సో వాడు పాపం చాలా చాలా లోన్లీ ఫీల్ అయ్యాడు వచ్చిన రోజు. ఇంక అదేంటో ఇంక నేను ఆ రోజు అంతగా లేదు కదా, ఇంక పోను పోను మర్చిపోతాడు అనుకున్నా. అదేంటో వాడు ఈరోజు ఇంకా కొంచెం ఎక్కువ బెంగ పెట్టుకున్నట్టు అనిపించింది నాకు. బయటకు వెళ్ళినా ఎవరిని చూసినా పాపం పలకరిస్తూ ఉన్నాడు ఈరోజు కూడా. పిల్లలు అంతే కదా. ఇంకా ఇంకా మా ఆయనకైతే ఫ్రూట్ కట్ చేస్తున్నానండి, జామకాయ కట్ చేస్తున్నాను. సో ఆయన కొంచెం డైట్ చేస్తాను ఇంకా అని చెప్పారు, అందుకనే అనమాట ఈవినింగ్కి కూడా బాక్స్ పెట్టింది. సో ఇంకా తక్కువ తక్కువ తింటారు కాబట్టి మధ్యలో ఇంకా ఫ్రూట్ కూడా పెడతాను. నార్మల్గా అయితే ఏదైనా సలాడ్ పంపిస్తాను. ఇంక ఇప్పుడు స్టార్ట్ అయింది కదా, ఇంకా స్టార్ట్ అయ్యాక వన్ వీక్ అటు ఇటు అవుతుంది అనమాట. అందులోనూ మా ఆయన ఇంకా ఆఫీస్కి వెళ్ళాక టెన్ అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నారు, మధ్యలో లీవ్స్ వచ్చాయి. అట్లా ten days ten to twelve days అంతా ఊర్లోనే ఉన్నాము. సో ఇప్పుడు కొంచెం వర్క్ ఎక్కువ ఉంటుంది. ఇంకా మండే అట్లా బాక్స్ పంపించాను, నెక్స్ట్ డే మళ్ళీ అర్లీగా వెళ్ళిపోవాల్సి వచ్చింది, బాక్స్ తీసుకెళ్ళలేదు. సో వన్ వీక్ అట్లా అడ్జస్ట్ అయ్యే వరకు అటు ఇటు అయినా పర్లేదులే అని చెప్పారు. అందుకనేసి ఒక ఫ్రూట్ మాత్రం పంపించే, సలాడ్ అట్లంతా ఏం లేకుండా. ఇంక నేను మా ఆయన డైట్ చేస్తా అన్నప్పుడు మాత్రం పర్టికులర్గా ఉంటాను, అన్నీ పంపిస్తాను అనమాట. సో ఫస్ట్ ఏంటంటే డైట్ చేస్తున్నాం అన్న ఫస్ట్ డే నుంచి మరీ స్ట్రిక్ట్గా ఉంటే కష్టము, ఇంకా ఆ రోజు ఆపేస్తాం మళ్ళా.
అంటే వన్ వీక్ అటు ఇటు అటు ఇటు పోతూ ఉంటుంది, వన్ వీక్ టెన్ డేస్ తర్వాత ఇంకా సెట్ అయిపోతారనమాట. సో అప్పటి వరకు మరీ స్ట్రిక్ట్గా ఉంటే ఇంకా అసలు చేయలేరు. అందుకనేసే ఇంకా అందులో మా ఆయనకి కొంచెం వర్క్ ఎక్కువ ఉంటుంది. సో ఒకరోజు తీసుకెళ్తారు బాక్స్, ఒకరోజు తీసుకెళ్ళరు, అట్లా కూడా అవుతుంది. కొంచెం ఒక్కొక్కసారి సెవెన్కి సిక్స్ థర్టీకి అట్లా వెళ్ళిపోతూ ఉంటారనమాట ఆఫీస్కి. ఇంకా చపాతీ అయితే చేస్తున్నానండి, రెండు చపాతీలు పెడుతున్నాను. త్రీ చేశాను పెట్టిద్దామని, కానీ వద్దు నాకు రెండు చాలు అని చెప్పారు. అందుకనేసి ఇంకా రెండే పెట్టించాను బాక్స్లో. మూడైతే చేసి పెట్టాను, ఏమో ఒకవేళ చూద్దాంలే పెట్టేద్దాం చూడకుండా అని. ఇక నేను పెట్టనీయలేదు మూడు చపాతీలు. ఇంకేమన్నా అంటే నీ వల్లనే నేను డైట్ చేయలేకపోతున్నా అంటారు. అందుకనేసి ఇంక ఇక చపాతీ చేసేసిన తర్వాత బాబు కోసం ఫుడ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ గిన్నె పెట్టాను, ఆ రెండు సార్లు కాల్చుకున్నాను. అదేంటంటే అటు ఇటు అవుతూ ఉందన్నమాట, సరిగ్గా దానిపైన నిలబడట్లేదు. చూడండి దాంతో కుస్తీలు పడుతున్నాను నేను. వీడు తినే ఒక స్పూన్కి నాకు మూడు సార్లు కాలింది. ఎందుకో మా వాడు ఫుడ్డే తినట్లేదు. ఎంత కష్టపడైనా చేయొచ్చు కానీ తినకపోతే చాలా బాధ అనిపిస్తుంది. అసలు ఏం చేయాలో కూడా తెలియట్లేదు. అన్ని రకాలు ట్రై చేశాను, ఏది తినట్లేదండి. మరి ఎందుకో ఏంటో. ఇంకా అందుకే డాక్టర్ని కలుద్దాం అనుకుంటున్నాము. ఇంకా ఇక్కడైతే ఓట్స్ ప్రిపేర్ చేసుకున్నాము. ఇంకా మేము మాకు బ్రేక్ఫాస్ట్లోకి ఈజీగా అయిపోతుంది, టమ్మీ కూడా ఫుల్ అవుతుంది ఓట్స్ తింటే. ఇంకా నేను ఇక్కడ అంతా ప్రిపేర్ చేసిన తర్వాత బెల్ట్ పెట్టుకున్నాను చూసారు కదా మీరు, ఫుల్ బ్యాక్ పెయిన్ వస్తుంది నాకు. ఇంకా మా ఆయన ఓట్స్లోకి బనానా అయితే కట్ చేశారు ఇద్దరికి. ఇవాళ ఓట్స్ విత్ బనానా తినేసాము. ఇంకా బాక్స్ అయితే పెడుతున్నాను. ఇంకా చపాతీ రెండే రెండే చాలు అన్నారు, చూపిస్తున్నాను. ఇంకొకటి పెట్టనా అని వద్దన్నారు. ఆయన ఎట్లా హాఫ్ కట్ చేసి పెట్టేశాను అనమాట. అది కూడా తినలేదు పాపం. ఈవినింగ్ అసలు చపాతీనే తినలేదు, ఇంటికి తీసుకొచ్చేసారు. ఎందుకు అసలు ఆకలి వేయలేదంట పాపం పని ఎక్కువ అవడం వల్ల. ఇంకా నేను ఇట్లా బాక్సులు కడిగి పెట్టుంటాను కదండి, మళ్ళీ వెట్టుగా ఏమన్నా ఉంటాయేమని మళ్ళీ ఒకసారి తుడుచుకుంటాను. ఏమన్నా కొంచెం వేడిగా ఉన్న ఫుడ్ అది మళ్ళీ వెట్టుగా అయిపోయి చపాతీలంతా మెత్తబడిపోతాయి. రైస్ అయినా అంతే, చపాతీలైనా అంతే. అందుకనేసి ఇట్లా తేమ ఏమన్నా ఉంటే తుడిచేసుకుంటాను. ఇంకా రైసు, బెండకాయ కర్రీ, ముల్లంగి ఫ్రై చేశాను కదా, అది అన్నీ అయితే సర్దేశానండి. ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తున్నానే కానీ అసలు ఫుల్ యానింగ్స్ వస్తున్నాయి నాకు. ఆవలింతలే ఆవలింతలు. లెవెన్ థర్టీ అయిపోయింది టైము. ఈరోజు కొంచెం ఎందుకో మూడ్ కూడా బాగాలేకుండే. ఆ వీడియో చేసిన రోజు కాదు, ఈ వాయిస్ ఓవర్ ఇస్తున్న రోజు ఎందుకో నిద్ర రావట్లేదు కానీ ఫుల్ ఆవలింతలు వస్తున్నాయి.
సో అందుకని మధ్యలో కొంచెం ల్యాగ్ వస్తుంది మాట్లాడినప్పుడు, సారీ ఏమనుకోకండి. ఇంతేనండి వీడియో. ఇక్కడి వరకు చూసారంటే మీకు వీడియో నచ్చే ఉంటుంది. మానిటైజేషన్కి దగ్గరలో ఉన్నానండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. కొంచెం వీడియో ఫుల్గా చూడండి, మిగిలిన వీడియోస్ కూడా. Thank you so much for watching అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ మరి.